Traffic police constable hearing loss ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత hearing aids తీసుకున్నారు. తీసుకున్న వారానికే అది చెవులో మోత మోగిపోతుంది, నాకు ఉపయోగానికంటే అది అనర్థం ఎక్కువ చేస్తుందని చెప్పి తీసి పక్కన పడేసిన ఇన్స్టెన్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సో స్టోరీలోకి వస్తే పోలీస్ కానిస్టేబుల్ ట్రాఫిక్లో ఉంటారు కాబట్టి ఆ నాయిస్ ఇండ్యూస్డ్ hearing loss అనేది వచ్చింది. అంటే ఎక్కువ నాయిస్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వచ్చే hearing loss. దాంతోపాటు ఇంకొన్ని శబ్దాలు కూడా కొంచెం తగ్గడం, వినపడడం తగ్గింది. దానివల్ల ఈయన యొక్క మెయిన్ కంప్లైంట్ ఏంటి అంటే, ఖాళీ ప్రదేశంలో ఒకరిద్దరు మాత్రమే ఇంట్లో ఉంటూ గజిబిజి శబ్దాలు లేనప్పుడు మాట స్పష్టత బాగానే ఉందండి. కాకపోతే ఒకరిద్దరికి పైన ఉన్నా లేదా ట్రాఫిక్లో ఉన్నా అసలు మనుషులు ఏం చెప్తున్నారు అనేది వినపడుతున్నా అర్థం కావట్లేదని మెయిన్ పాయింట్. సో దీనికి hearing aids అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. సో ప్రజెంట్ చేసినప్పుడు hearing aids ఇవి అన్నప్పుడు ఆబ్వియస్లీ మనం అందరం కొంచెం తక్కువగా చూస్తాం కాబట్టి ఈ పోలీస్ కానిస్టేబుల్ కూడా యాక్చువల్గా చాలా చీప్ హియరింగ్ ఎయిడ్స్కి వెళ్ళడం జరిగింది. అంటే 30,000 రూపీస్ అలా తీసుకున్నారు. వారం రోజుల్లో 3-4 సార్లు వెళ్ళారు, సరిగ్గా వినపడట్లేదు, అర్థం అవ్వట్లేదు అంటే మీకు కొంచెం అలవాటు అవ్వాలి, ఇంకో వారం రోజులు చూడండి, అలా చేసుకుంటూ ఉంటే దాని తర్వాత వారం రోజులు అయిపోయింది. ముఖ్యంగా ట్రాఫిక్ నాయిస్లో పెట్టుకుంటుంటే ఆ ట్రాఫిక్ మోత ఎక్కువ అయిపోయింది కానీ బెనిఫిట్ అనేది అస్సలు కనపడలేదు. దీనివల్ల తీసుకున్న 30,000 పోయింది అండ్ పక్కన పడేశారు వితిన్ 2 మంత్స్లో. ఓకే, సో ఇది జరిగిన ప్రాసెస్. ఇక్కడ ఏం తప్పు జరిగింది, దీన్ని ఎలా బెటర్గా చేసుకోవచ్చు? ఒకటి, వినికిడి వేరు, మాట వినడం వేరు, మాట అర్థం అవ్వడం వేరు. ఓకే, అండ్ hearing loss ఎందుకు వచ్చింది, దానివల్ల బెనిఫిట్ రావాలి అంటే ఎలాంటి హియరింగ్ ఎయిడ్ వాడాలనేది చాలా ముఖ్యం. ఇవి తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు యంగ్ అడల్ట్స్ కానీ ఈ మధ్యన కొంచెం పెద్దవాళ్ళకు కూడా ఏంటి అంటే మాట వినపడుతుంది కానీ స్పష్టత ఉండదు. దీనికి ఏది హియరింగ్ ఎయిడ్ పడితే అది తీసేసుకుంటుంటారు. నాకు చీప్గానే ఇవ్వండి అని కొంతమంది వస్తుంటారు. ఇది కేవలం మీ డబ్బులు బూడిదలో పోస్తున్నట్టే. అప్పటికి బాగానే ఉంటుంది, కానీ ఒరిజినల్గా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే దాని యాక్చువల్ సమస్య అనేది బయటకు వస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కానిస్టేబుల్లో కూడా అదే జరిగింది. సో ఏం జరిగిందంటే చీప్ హియరింగ్ ఎయిడ్ తీసుకున్నారు. నార్మల్గా ఏంటంటే డివైజెస్లో జ్ అనే సౌండ్ ఉంటుంది. ఈయనకి ఆల్రెడీ ఉన్న ప్రాబ్లం ఏంటి, ఆ నాయిస్లో సరిగ్గా అర్థం కాకపోవడం. ఈ జ్ అనే సౌండ్ ఇప్పుడు ఇంట్లో కూర్చున్నా కూడా హియరింగ్ ఎయిడ్ వల్ల జ్ అంటే ఏదో ఫ్యాన్ తిరుగుతున్నట్టు జ్ అనే సౌండ్ వస్తూ ఉంటుంది. దానివల్ల ఇంట్లో కూర్చున్న తర్వాత కూడా మాట స్పష్టత పడిపోయింది. ఇంకా ట్రాఫిక్లోకి వెళ్ళారంటే ఇంకా అర్థం చేసుకోండి, ఆ సౌండ్తో పాటు చీప్ హియరింగ్ ఎయిడ్స్లో ఏంటంటే నాయిస్ రిడక్షన్ అంటే చుట్టుపక్కల ఉన్న గజిబిజి శబ్దాల్ని తగ్గించే సామర్థ్యత అంతగా ఉండదు, కొన్నిట్లో అస్సలు కూడా ఉండదు. దానివల్ల ఏమవుతుంది, వచ్చే ప్రతి శబ్దం, అది కార్ సౌండ్ కావచ్చు, రోడ్ టైర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, శబ్దాలను పెంచుతూనే ఉంది. ఆయనకి బెనిఫిట్ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. అందుకే ఆయన ఏంటంటే వారం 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 అని చెప్పేసి 2 నెలలు అయిపోయింది, టైం రిటర్న్ పీరియడ్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు పక్కన మూలలో పడేశారు. బేసిక్లీ దాదాపు 30,000 రూపాయలు వేస్ట్.
తర్వాత ఆయనకి ప్రాపర్ టెస్టింగ్. ప్రాపర్ టెస్టింగ్ is చాలా ఇంపార్టెంట్. మళ్ళీ పదే పదే చెప్తూ ఉంటాను నేను. ప్రాపర్ టెస్టింగ్ ఎలా అంటే ఈయనకి బీప్ బీప్ అంటే ప్యూర్ టోన్ ఆడియోమెట్రీని చేస్తుంటారు. బీప్ బీప్ చేసుకోవడం వల్ల ఏమొస్తుంది? బేసిక్లీ ఎంతవరకు వినపడుతుందని మాత్రమే తెలుస్తుంది. కానీ మాట స్పష్టత తెలుస్తుందా అంటే లేదు. ఎందుకంటే మాటతో పరీక్ష చేయలేదు. సో ఈయనకి మాటతో కొన్ని పరీక్షలు చేయడం జరిగింది. దానికి తోడు వెనక కొంచెం నాయిస్ పెట్టి కూడా చేయడం జరిగింది. దీన్ని స్పీచ్ ఇన్ నాయిస్ టెస్టింగ్ అంటాం. ఆ స్పీచ్ ఇన్ నాయిస్ టెస్టింగ్ చేసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటి అంటే ఆయనకి వెనక శబ్దము కేవలం 6 dB పైన ఉంది అంటే మన మాటకి వెనక వచ్చే శబ్దానికి 6 dB వ్యత్యాసము లోపల ఉంది అంటే ఆయనకి మాట స్పష్టత అనేది ఉండదు. సో ఇది మనకు అర్థమైంది. సో ఇప్పుడు ఆయనకి ఎలాంటి డివైస్ కావాలి? ఖచ్చితంగా హియరింగ్ ఎయిడ్ కావాలి. కానీ హియరింగ్ ఎయిడ్లో ఎలాంటి హియరింగ్ ఎయిడ్ కావాలి అంటే మంచి speech in noise reduction technology, అంటే నాయిస్ని డిటెక్ట్ చేసి, మాటని డిటెక్ట్ చేసి నాయిస్ని తగ్గించగలిగే కేపబిలిటీ ఉన్న హియరింగ్ ఎయిడ్ మాత్రమే సెట్ అవుతుంది. సో ఇది ఖచ్చితంగా ఆయనకి దాదాపు 50 నుండి 70 వేలు ఒక్కొక్కటి. సో రెండు తీసుకున్నారు, 15 రోజుల దాకా ట్రయల్ తీసుకున్నారు. అప్పుడు ఇప్పుడు ప్రాపర్గా మనకి ఎంత డిఫరెన్స్ కావాలని తెలుసుకున్న తర్వాత, ప్రోగ్రామ్ చేసుకున్న తర్వాత 15 డేస్లో ఆయన ఎక్స్పెరిమెంట్ చేసుకున్న తర్వాత కంప్లీట్లీ సాటిస్ఫైడ్. ఇప్పుడు ఆ డివైస్ దాదాపు చాలా నెలల నుండి వాడుతున్నారు. సో ఇది మనం తెలుసుకోవాల్సినవి. చాలా వరకు ఏంటి అంటే వచ్చేసి నాకు చీప్ హియరింగ్ ఎయిడ్ కావాలండి, చీప్ హియరింగ్ ఎయిడ్ కావాలండి అంటుంటారు. సో చీప్ హియరింగ్ ఎయిడ్ ఒక రెస్పాన్స్ కూడా చీప్గానే ఉంటుంది. కొన్నిసార్లు మీకు బెనిఫిట్ చేయాల్సింది పోగా నష్టం కూడా చేకూరుస్తూ ఉంటుంది. తర్వాత మూలలో పడేసిన వాళ్ళు నేను చాలామందిని చూశాను. సో అలా ఉండకండి, ఫస్ట్ ప్రాపర్ టెస్టింగ్ చేసుకోండి, మీ సమస్యకి తగిన హియరింగ్ ఎయిడ్ ఇవ్వమని చెప్పి మీ ఆడియోలజిస్ట్కి చెప్పండి. ఓకేనా? So that is the right way. Otherwise ఒకటి మీకు బెనిఫిట్ ఉండదు, రెండోది కొన్న చీప్ డబ్బులు కూడా పక్కన వెళ్ళిపోతుంటుంది. It's not free, so be careful. Okay, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dr Yugandhar. Bye.